బ్రహ్మదేవుడు పోనీలో వీడేదో వచ్చాడు, వీడు మళ్ళీ ఇంకొక జన్మ ఉందేమో వెతికి ఇంకొక తల్లి కడుపులో వేయాలని వెతుకుతాడంట. వెతికితే కాశీలో అలా వెతకడానికి ఆయనకి సంబంధమే లేదు. అంటే ఇక్కడ మరణించిన వాళ్ళకి కర్మ ఫలాలు, పుణ్య ఫలాలు బ్రహ్మకు కూడా కనబడట. అందుకని బ్రహ్మకి కనబడలేదు కాబట్టి అక్కడ బ్రహ్మలోకంలో ఉన్న వాళ్ళంట ఇలా అనుకుంటున్నారు. సత్యలోకములో ఉండేవాళ్ళు ఏమనుకుంటారంటే మరణము కొరకు మేము ఈ కాశీ క్షేత్రానికి వెళ్తాము, వేస్ట్ బ్రహ్మ, ఈ బ్రహ్మకాలం ఎందుకు మేము ఉంటాం, మేము కాశీ పోతాము అంటే ఎందుకు బ్రహ్మదేవుడు వెతుకుతున్నాడు వీడిని ఎక్కడ పుట్టిద్దామని, వాడి కర్మ బీజాలే కనబడట్లేదు. ఇక ఈ బ్రహ్మదేవుడి దగ్గర నుండి మళ్ళీ మనం పుట్టడం ఎందుకు, మనం ఆయన పక్కన ఉన్నాం అనుకో మనం ఇంకొక పుట్టమంటాడు అంతే కదా. ఇప్పుడు చూడండి, బ్రహ్మదేవుడి కుమార్తె కదా అహల్య, ఆవిడ బండగా పెట్టాడు ఆయన. అందుకని అక్కడ బ్రహ్మలోకములో ఉండే వాళ్ళట ఈ బ్రహ్మదేవానికి పని లేదు వేస్ట్ అయినా మనము కాశీ వారణాసి క్షేత్రానికి వెళ్తాం, ఎందుకంటే అక్కడ చచ్చిపోయానుకో బ్రహ్మదేవుడు కూడా కనపడం మనం అనుకుంటున్నారట. ఇలా ఆవిడ చెప్పింది, వైకుంఠములో నిద్రపోయేవాడు శయన ఎలా ఉందో కాశీలో వారణాసి ఆ క్షేత్రంలో ఈ గంగామాత యొద్ద ఒకలా ఎవరన్నా అలా పడుకొని ఉంటే ఆ వైకుంఠంలో విష్ణువు పడుకొని ఉన్నాడు చూడు, పాల సముద్రములో ఆ 1000 పడగల పాము, అది కూడా వ్యర్థమే అని ఆవిడ ఇలా కాశీలో ఉన్నటువంటి 47,000 కోట్ల శివలింగాలను అవలీలగా అడగడగడగడ చెప్పేస్తుందట. ఎందుకు ఇలా చెప్పింది రేపు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు ఆవిడ ఇలా చెప్పింది అని ఎవరైనా చెప్పగలరా? ఇప్పుడు మీకు ప్రశ్న, ఎందుకు చెప్పిందంటే ఆవిడ గత జన్మలో సుశీల, ఆవిడ ఆ కళావతి ఎవరు? గత జన్మలో సుశీల. సుశీల ఏం చేసింది? కాశీలో వారణాసి క్షేత్రంలో జ్ఞానవాపిలో స్నానము చేసి ప్రతినిత్యం ఈశ్వరికి అభిషేకం చేస్తుంది. అంటే మనం చెప్పాం జ్ఞానవాపి అంటే ఈశ్వరుడి యొక్క జ్ఞానమే. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈశ్వరుడే మన కాశీ మహత్యం చెప్తున్నాడు ఇప్పుడు అక్కడ ఆవిడ ద్వారా. అంటే ఆవిడ ఆ యొక్క నీళ్లు తాగింది కాబట్టి ఆవిడ జన్మ మారిపోయింది, మరు జన్మలోకి వెళ్ళిపోయింది, రాణిగా మారింది, ముగ్గురు బిడ్డలకు తల్లి అయింది. అయినప్పటికీ ఆ చిత్రపటాన్ని చూసిన వెంటనే ఆవిడకి
ఇది నా.